ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయంలోని ఇరవై నాలుగవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో దేని యందును సంగము లేని వాడును, రాగద్వేష కామ క్రోధాది రూప సంసార బంధముల నుండి విముక్తుడును, ఆత్మజ్ఞానమందే మనస్సు నిలకడగా వాడును, భగవత్ ప్రీత్యర్థము లేక పరప్రాణి హితార్థము లేక ధర్మము నిమిత్తము కర్మము ఆచరించువాడకు మనుషుని యొక్క కర్మ యావత్తు విలీనమైపోతున్నది, అనగా జన్మ బంధాదులను కలిగింపగా నశించుతున్నది. భగవాన్ ఇప్పుడు ఈ శ్లోకంలో యజ్ఞం అనేటువంటి విషయం గురించి తెలియజెప్పబోతున్నారు. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అర్పణం అనగా యజ్ఞమునందు అర్పణం అంటే సృక్కు శుభము ఉండగున్నటువంటి హోమ సాధనములు, బ్రహ్మ బ్రహ్మమే, హవిహి అన్నము నెయ్యి మరుగునటువంటి హోమ ద్రవ్యములు, బ్రహ్మ బ్రహ్మమే, బ్రహ్మాగ్నౌ బ్రహ్మమనుడి అగ్ని యందు బ్రహ్మణ బ్రహ్మస్వరూపుడు యజమాని చేత హుతం హోమము చేయబడినది, బ్రహ్మైవ అనగా బ్రహ్మమే, బ్రహ్మకర్మ సమాధిన సర్వము బ్రహ్మస్వరూపమే అనేటువంటి ఏకాగ్రభావముతో ఆ యజ్ఞాది కర్మలను చేయు, తేనా అతని చేత అంటే ఆ బ్రహ్మనిష్ఠుని చేత గంతవ్యం పొందదగిన ఫలమును బ్రహ్మ ఏవా బ్రహ్మమే అగును. తాత్పర్యం: యజ్ఞమునందలి హోమ సాధనములు, హోమద్రవ్యములు, హోమాగ్ని, హోమము చేయువాడు, హోమము చేయబడినది అన్నీ కూడా బ్రహ్మస్వరూపములే అనేటువంటి ఏకాగ్రభావముతో ఆ యజ్ఞాది కర్మలను చేయు మనుషుడు బ్రహ్మమునే పొందగలడు. కొంచెం వ్యాఖ్య తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో సమస్తము బ్రహ్మస్వరూపమే కానీ అన్యము కాదు. ఈ విషయమును సదా జ్ఞప్తించుకొని కర్మ చేయవలెను. అనగా చిత్తమందు బ్రహ్మభావన దైవభావన కలిగి కర్మము చేయవలెను. ఆ తరువాత ఆ కర్మము యజ్ఞముగా మారిపోవును. సమస్తము బ్రహ్మస్వరూపం ఎట్లవుతుందంటే ఈ నామరూపాత్మక జగత్తంతా కూడా బ్రహ్మమందు మితిగా ఆరోపింపబడినది. ఆరోపిత వస్తువు అధిష్టానము కంటే వేరుగా ఉండదు. భ్రాంతిచే రజ్జువునందు సర్పము కల్పింపబడినది. కావున ఆ కల్పిత సర్పము రజ్జువు కంటే భిన్నముగా ఉండదు, రజ్జు స్వరూపమే అగును. అట్లాగే జ్ఞానముచే ఈ జగత్తు బ్రహ్మమునందు ఆరోపింపబడినది. ఆరోపిత వస్తువు అధిష్టానము కంటే వేరుగా ఎన్నడూను ఉండనేరదు. కనుక ఈ జగత్తు కూడా బ్రహ్మస్వరూపమే. జగత్తునందలి ప్రతి వస్తువు, ప్రతి కార్యము బ్రహ్మస్వరూపమే. ఈ సత్యమే ఈ శ్లోకములో నిరూపింపబడుతున్నది. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.